బైబిల్ గ్రంథంలో ఒక భక్తురాలు ఇలా ప్రార్థన చేస్తుంది. తాను పొందినటువంటి దేవుని యొద్ద నుండి పొందుకున్నటువంటి బహుమానాన్ని బట్టి, దేవుడు తన జీవితంలో అవమానాన్ని కొట్టేసినటువంటి ఆ సందర్భాన్ని బట్టి, దేవుడు తన పట్ల చేసినటువంటి మేలును బట్టి సృష్టికర్త అయిన దేవుడికి ఇలా ప్రార్థన చేస్తుంది. తాను నియమించిన రాజునకు బలమిచ్చేవాడు దేవుడట. అంతేకాకుండా తాను అభిషేకించిన వారికి అధిక బలము దొరుకుతుందట. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిద్దాం. అభిషేకము వలన అధిక బలమని ఇక్కడ హన్నా ప్రార్థన చేస్తుంది. ఎందుకని ఈ మాట పలికింది అని అంటే, అభిషేకము వలన అద్భుతాలు జరుగుతాయి. అభిషేకం వల్ల పరలోకంలో ఉన్నటువంటి దేవుని యొక్క చిత్తము మన హృదయంలో, మన తలంపులలో అవి జ్ఞాపకమునకు రావటానికి అవకాశం ఉంటుంది. అభిషేకం వల్ల ఎన్నో గొప్ప లాభాలు ఉన్నాయి. నువ్వు ఒక మంచి ప్రార్థనాపరుడుగా మారిపోతావు. నువ్వు ఒక మంచి ఆత్మీయుడుగా తయారవుతావు. నువ్వు మంచి ఒక వ్యక్తిగతంగా ఒక మంచి మనుషుల దయ కూడా పొందుకునే వ్యక్తిగా నువ్వు ఉండగలుగుతావు. అభిషేకం వల్ల నువ్వు శక్తి సామర్థ్యాలు పొందుకుంటావు. అభిషేకం వల్ల నువ్వు 10 సంవత్సరాలు కష్టపడి సంపాదించిన ధనము కన్నా నువ్వు 1 ఇయర్ 2 ఇయర్లోనే నువ్వు దేవుని చేత, దేవుని బలం వల్ల, దేవుని అభిషేకం వల్ల నువ్వు మంచి స్థాయికి రావటానికి అవకాశం ఉంటుంది. అభిషేకంలో అంత శక్తి ఉంటుంది. ఇక్కడ హన్నా తాను బిడ్డలు లేరని ఎంతగానో మరి ఆవేదన చెందుతుంది, నిరుత్సాహపడింది, అవమానాన్ని భరిస్తుంది. తానున్నటువంటి ఆ పరిస్థితిని బట్టి దేవునికి ప్రార్థన చేసింది. తన సవతి అయినటువంటి పెనిన్నా తనకెంతో కోపాన్ని, అలాగే మరి నెమ్మది లేని పరిస్థితులను కలగజేసింది. అయినప్పటికీ తను నిరుత్సాహపడక విశ్వాసమును బట్టి దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించింది. తద్వారా ఆ ప్రార్థన దేవుడు వినటమే కాకుండా హన్నాకు అభిషేకము దేవుడు అనుగ్రహించారు. కాబట్టే తాను దేవుని మాటను బట్టి, దేవుని కృపను బట్టి సమూయేలు అనే గొప్ప ప్రవక్తకు తాను జననం ఇచ్చింది. కాబట్టే ఆ ప్రార్థన, తన విశ్వాసము, అలాగే తాను పొందుకున్నటువంటి ఆ అభిషేకాన్ని గుర్తించింది తన జీవితంలో. ఇది దేవుడి బలము వల్ల, దేవుని అభిషేకం వల్ల నేను ఇలా ఈ కృపను పొందుకున్నానని మరి హన్నా అక్కడ మాట్లాడటం జరుగుతుంది. ఎందుకనంటే అభిషేకము వలన మరి హన్నా సమూయేలును పొందుకుంది. కాబట్టి సమూయేలు అభిషిక్తుడుగా, ప్రవక్తగా ఇజ్రాయెల్ని పరిపాలించాడు. అతను ఎంతో దేవుడికి ఇష్టడు, దేవుని మాటకు లోబడే వ్యక్తిగా అలా అవటానికి గల కారణం ఏంటి అని అంటే, సమూయేలు దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకున్నాడు. My friends, మీ జీవితంలో ఒకవేళ నువ్వు వెనకబడిపోయినటువంటి పరిస్థితుల్లో, అలాగే నిరుత్సాహపడిపోయిన పరిస్థితుల్లో, అలాగే ఓటమి పరిస్థితుల్లో, అలాగే బలహీనమైనటువంటి పరిస్థితుల్లో, పాప బలహీనమైన పరిస్థితుల్లో ఒకవేళ నువ్వు ఉండిపోయినట్లయితే ప్రభు చెప్తున్నారు, నా దగ్గరికి వచ్చి నా అభిషేకాన్ని గుర్తించి నన్ను పరిశుద్ధాత్మను నీ జీవితంలో ఆహ్వానించినట్లయితే నేను నీకు అభిషేకము ద్వారా గొప్ప బలాన్ని ఇస్తాను, నీ సమస్యలన్నిటిలోంచి నిన్ను బయటికి తీసుకొస్తాను. అభిషేకమట అధిక బలాన్ని ఇస్తుందట. ఇక్కడ దావీదుని మనం ఒక ఉదాహరణగా తీసుకున్నట్లయితే, ఒక గొర్రెల కాపరి గొలియాతుని ఎలా చంపాడు, ఒక గొర్రెల కాపరి సింహమును ఎలుగుబంటిని ఎలా చంపాడు, ఎలా ఎదుర్కోగలిగాడు, దానికి గల కారణము దావీదు అభిషేకించబడ్డాడు, అధిక బలాన్ని పొందుకున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఒకవేళ నువ్వు కూడా ఈ అభిషేకాన్ని గుర్తించి దేవుని యొద్ద నుండి కనిపెట్టి లేదా దేవుని ఆత్మచేత నువ్వు అభిషేకించబడినట్లయితే, గుర్తించినట్లయితే, ప్రభువుని అడిగినట్లయితే ఆయన నీకు కూడా అభిషేకాన్ని ఇస్తారు. ఆ అభిషేకాన్ని బట్టి నువ్వు గొప్ప వ్యక్తిగా, సామాన్యుడు సామంతుడుగా, సామాన్యుడు అసామాన్యుడిగా మారిపోవటానికి అవకాశం ఉంటుందని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. మరి ఈ వాక్యం ద్వారా దేవుడు నీకు కూడా కనువిప్పి కలుగజేసి మంచి అభిషేకం దేవుడు నీ జీవితంలో నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, ఈ వాక్యాన్ని విన్న మా ప్రియులందరినీ మీరు దీవించండి. అభిషేకం యొక్క అయా వాల్యూని గుర్తించి అభిషేకం పొందుకునే కృపను నీ ద్వారా, నీ పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అభిషేకం అధిక బలాన్ని ఇస్తుందని హన్నా అయా ప్రార్థన చేస్తుంది. అయా మీ అభిషేకం మాకు అనుగ్రహించి అయా గొప్ప వ్యక్తులుగా మమ్మల్ని చేయమని, బలవంతులుగా మమ్మల్ని చేయమని, ఆరోగ్యవంతులుగా మమ్మల్ని చేయమని, అధిక బలం పొందుకుని ప్రభువా నీ సామర్థ్యం పొందుకుని గొప్పవారగుటకు నీ కృప తెరవమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని అభిషేకించునుగాక. ఆమేన్.